సిరిపురం అనే గ్రామంలోని ఒక పాఠశాలలో రాము అనే విద్యార్థి ఉండేవాడు. రాము చాలా బుద్ధిమంతుడు. ఎప్పుడూ నిజాలు మాత్రమే చెప్పేవాడు. అస్సలు అబద్ధాలు చెప్పేవాడు కాదు. మిగతా పిల్లలందరూ ఉపాధ్యాయులు చెప్పిన పనిని ఏ విధంగా అయినా పూర్తి చేసి ఉపాధ్యాయుల మెప్పును పొందాలని చూస్తూ దొంగదారులతో కూడా ఆ పనిని పూర్తి చేసేవారు. కానీ రాము మాత్రం తనకు తెలియని పని కానీ తెలియని విషయాన్ని కానీ ఉపాధ్యాయులు చేయమన్నా చేయకుండా క్షమాపణలు చెప్పడానికి సిద్ధపడతాడే కానీ దొంగదారుల్లో మాత్రం అస్సలు చేసేవాడు కాదు. తనకు ఆ పనిలో సమర్థత ఉంటే తానే స్వయంగా పూర్తి చేసేవాడు. ఒకరోజు వారి తరగతిలోని ఉపాధ్యాయుడు పిల్లలందరితో ఇలా అంటాడు.
పిల్లలు, నేను ఈరోజు మీకు ఒక ప్రాజెక్ట్ వర్క్ ఇస్తాను. ఆ ప్రాజెక్ట్ వర్క్లో ఎవరు కష్టపడి పనిచేస్తారో వారికి ప్రైజ్ కూడా ఉంటుంది. ఆ ప్రాజెక్ట్ వర్క్ ఏమిటంటే, నేను మీ అందరికీ కొన్ని విత్తనాలు ఇస్తాను. ఆ విత్తనాల నుండి మీరు మొక్కల్ని పెంచి తీసుకుని రావాలి.
అని ప్రకటిస్తాడు. అందుకు విద్యార్థులందరూ
అలాగే సార్.
అని చెబుతారు. అలా ఉపాధ్యాయుడు విద్యార్థులందరికీ విత్తనాలను ఇస్తాడు. ఆ విత్తనాలు కొన్ని మంచి విత్తనాలు, అంటే తొందరగా మొక్కగా మారేవి. మరికొన్ని నాణ్యత లేని విత్తనాలు ఇస్తాడు. అందులో ఇద్దరు విద్యార్థులకు నాణ్యత లేని విత్తనాలు వస్తాయి. అవి రాము మరియు సోముకు వస్తాయి. ఆ రోజు సాయంత్రం పిల్లలందరూ పాఠశాలలోని గార్డెన్లో వారి వారి విత్తనాలను ఒక్కొక్క కుండీల్లో మట్టిని వేసి నాటుతారు. ఒక వారం రోజుల తర్వాత రాము మరియు సోముల విత్తనాలు తప్ప మిగతా విద్యార్థుల విత్తనాలు మొక్కలుగా అవుతాయి. పిల్లలందరూ ఆ మొక్కలను తీసుకొని తరగతి గదిలోకి వస్తారు. రాము మరియు సోము తమ విత్తనాలు ఎందుకు మొక్కలుగా మారలేదని బాధతో కూర్చుంటారు. అప్పుడు సోము రాముతో,
మన విత్తనాలు ఎందుకు మొక్కలుగా పెరగలేదంటావు రాము? మనం వీటిని బాగా పోషించలేదా?
ఏమో నాకు తెలియట్లేదు సోము. నేను ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఈ కుండీలో కావలసినన్ని నీటిని పోశాను. కానీ ఎందుకు మొక్క పెరగలేదో అర్థం అవ్వట్లేదు.
మన ఇద్దరిని సార్ కొడతారేమో రాము. నాకు ఒక ఉపాయం వచ్చింది. మనం ఈ కుండీలో ఆల్రెడీ మంచిగా పెరిగిన ఒక మొక్కను తీసుకొచ్చి నాటుదాం. అప్పుడు సార్ మన విత్తనాలు కూడా పెరిగాయనుకొని మనల్ని కూడా ఏమనరు. మంచి ఆరోగ్యంగా ఉన్న మొక్కను తీసుకొచ్చి పెట్టుతాం కాబట్టి మొదటి బహుమతి మనకే వస్తుంది
అని అంటాడు. అందుకు రాము,
నేను అలా మోసం చేయలేను. సార్ నన్ను కొట్టినా పర్లేదు, కానీ నేను అలా చేయను.
అలా అయితే సరే, నీ ఇష్టం. నువ్వొక్కడివే దెబ్బలు తిందువు గాని.
నేను వెళ్ళి మంచి మొక్కను తీసుకొచ్చి నా కుండీలో నాటుతా.
అంటూ సోము అక్కడి నుండి వెళ్ళి ఒక మంచిగా పెరిగిన మొక్కను తెచ్చి తన కుండీలో నాటుతాడు. అప్పుడు వారి తరగతిలో అందరికన్నా బాగా పెరిగిన మొక్కగా సోముది ఎంపికవుతుంది. సార్ రాము వద్దకు వచ్చి,
ఏంటి రాము, నీ విత్తనం మొక్కగా అవలేదేంటి? ఏమైంది?
ఏమో నాకు తెలియట్లేదు సార్, నేను ప్రతిరోజు ఈ కుండీలో నీటిని పోసా, కానీ ఎందుకు పెరగలేదో ఏమో అంటూ బాధగా చెప్తాడు. ఇక ఆ తరగతి గదిలోని అందరి పిల్లల మొక్కల్లో సోము మొక్కను కూడా చూశాడు. అప్పుడు రాము మరియు సోముని పక్కకు పిలిచి,
మీ అందరిలో ఈరోజు విజేతగా రాముని ప్రకటిస్తున్నాను.
అని చెప్తాడు. అలా ప్రకటించగానే విద్యార్థులంతా ఆశ్చర్యంతో చూస్తారు.
ఏంటి పిల్లలు, మీరంతా ఆశ్చర్యపోయారు కదా? అసలు విషయం ఏమిటంటే, నేను మీ అందరికీ మంచి విత్తనాలను ఇచ్చాను కాబట్టి మీ విత్తనాలు మొక్కగా మారాయి. కానీ రాము మరియు సోముకు మాత్రం నాణ్యత లేని విత్తనాలను ఇచ్చాను. సోము తను ఎలాగైనా నా దృష్టిలో మంచి పేరు తెచ్చుకోవాలని, మొదటి బహుమానాన్ని తానే పొందాలనే కోరికతో వేరే మొక్కను తెచ్చి నాటాడు. కానీ రాము మాత్రం అలా మోసపూరితమైన పనులు చేయకుండా తనకు ఎలాంటి శిక్ష పడినా సరే తను ఓడిపోతాడు అని తెలిసి కూడా నిజాయితీగా ఖాళీ మట్టి కుండను మాత్రమే తెచ్చాడు. కాబట్టి రాము నిజాయితీకి నేను మెచ్చుకొని బహుమానాన్ని రాముకి అందజేస్తున్నాను. రాము యొక్క నిజాయితీ వల్లే తనకు ఈరోజు ఈ బహు పొందే అవకాశాన్ని తెచ్చుకున్నాడు. మీరు కూడా రాములానే మన వల్ల కాని ఏ పనిని అడ్డదారుల్లో కానీ ఎలాంటి మోసం రూపంలో కానీ చేయడానికి ప్రయత్నించకూడదు. ఏ విషయంలోనైనా నిజాయితీ ముఖ్యం. అలా నిజాయితీగా ఉంటే కష్టమైనా సరే విజయాన్ని సాధిస్తారు.
అని ఉపాధ్యాయుడు పిల్లలందరికీ చెప్పి రాముకి చప్పట్లతో బహుమానాన్ని అందజేస్తాడు. ఈ కథలో ముఖ్య సారాంశం ఏమిటంటే, ఎంతటి ఆపద సమయంలోనైనా నిజాయితీని కలిగి ఉండాలి. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి.